నమస్తే, welcome to our channel. Gundlapadu జంట హత్య కేసులో supreme court ఆదేశాల మేరకు కోర్టులో లొంగిపోయారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. మరి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఒక హీరోగా చూపించేందుకు జగన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులను అది కూడా కోర్టులో లొంగిపోమ్మని చెప్పిన తర్వాత అటువంటి వ్యక్తిని హీరోగా చూపించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే అరాచక శక్తులు ఉన్నారో వారిలో నెంబర్ వన్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉంటారని చెప్పి అందరు చెప్తుంటారండి. మరి జంట హత్య కేసులో supreme court ఆదేశాల మేరకు ఆయన మాచర్ల కోర్టులో కూడా లొంగిపోయారు. ఆ లొంగిపోయినప్పటి నుంచి కూడా ఆయన ఒక హీరోగా ఎలివేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి లేదు అంటే వైసీపీ అనుకూల మీడియా సంస్థలన్నీ కూడా ఆయనకు ఎలివేషన్ ఇస్తున్నారు. అంటే మర్డర్ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళని ఈ విధంగా హీరోస్గా చూపించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మీరు మంచి విషయాన్ని గమనించారు. మాచర్లలో అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పెద్ద ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడిలాగా, ఆయన పేదల కోసం తన ఆస్తులన్నీ పంచి ఇచ్చిన ఒక ఒక యోధుడిలాగా, ఒక ధీరుడిలాగా, అన్యాయాల్ని ఎదిరించే ఒక వీరుడిలాగా ఇట్ట పాటలు రాసుకొని పెట్టుకుంటున్నారు. మొత్తం పాటలు అసలు ఎంత ఎంత ఎలివేషన్లు ఇస్తున్నారంటే, అతను ఒక క్రిమినల్, కేంద్ర ఎన్నికల సంఘం కూడా అతని మీద కేసు పెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం వేధిస్తున్నది అని చెప్పటానికి ఇది రాష్ట్ర పోలీసులు చేసిన అరెస్ట్ కాదు. కేసుని supreme court దాకా తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జంట హత్యల కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి supreme court దాకా పోయారు. అంటే వాళ్ళని ముందరే ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే, లోకల్గా ఉన్న పోలీసులందరూ ఇప్పటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనుషులే. వాళ్ళు వాళ్ళు మరి భయంతో లొంగిపోయారో దేనివల్ల లొంగిపోయారో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం పిన్నెల్లి బ్రదర్స్కి అనుకూలంగానే వ్యవహరించారు. అందులో ఎటువంటి సందేహం లేదు. నేనేమి అందులో ఆ విషయం చెప్పడానికి నేనేం మొహమాటపడను. స్థానిక పోలీసులు కాంప్రమైజ్ అయిపోయారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో. అందుకనే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని స్థానిక పోలీసులు అరెస్ట్ చేయలేకపోయారు. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా కేంద్ర ఎన్నికల సంఘం కేసు పెట్టిన సమయం నుంచి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసుల, స్థానిక పోలీసుల సహాయంతో బయటపడుతూ ఉన్నాడు. మొత్తం అతన్ని అప్పట్లో ఈవీఎంలు పగలగొట్టిన కేసులో హౌస్ అరెస్టు చేస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక మీడియా వ్యాను, ఓబీ వ్యాన్లు ఉంటాయి మీడియాకి, పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్కి ఓబీ వ్యాన్లు ఉంటాయి, మీరు కూడా చూసే ఉంటారు, పైన డిష్లు పెట్టి ఉంటాయి, అంటే డైరెక్ట్గా శాటిలైట్ లింక్ ఇవ్వటానికి ఉండే వ్యాన్లు. ఆ ఓబీ వ్యాన్లో ఒక ఛానల్ రిపోర్టరు ఇతన్ని ఎక్కించుకొని తీసుకొని వచ్చి మాచర్ల దాటిచ్చాడు. మాచర్ల దాటిచ్చి హైదరాబాదులో దిగబెట్టాడు. దిగబెట్టిన తర్వాత హైదరాబాదులో ఒక ఛానల్కి, అంటే అతన్ని మాచర్ల నుంచి తప్పించి తెచ్చిందేమో ఒక ఛానలు, ఆ తర్వాత ఇంకో ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అంటే ఏ స్థాయిలో అతను మ్యానిపులేట్ చేస్తాడో మీరు చూడండి. చేసిన తర్వాత పోలీసులు చేజ్ చేశారు. అంటే ఇంట్లో ఉండాల్సిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లేడు అని చెప్పి తెలిసిన తర్వాత పోలీసులు అతని కోసం వెతుకులాట ప్రారంభిస్తే హైదరాబాదు శివార్లలో అక్కడ పటాన్చెరు ఏరియాలో కంది అనే ప్రాంతంలో ఇతన్ని పట్టుకున్నారు. పట్టు మారువేషంలో అటు నుంచి అటు వెళ్ళిపోయి బెంగళూరు వెళ్ళిపోయి బెంగళూరు నుంచి మరి శ్రీలంక వెళ్దాం అనుకున్నాడో ఎక్కడ సౌత్ ఆఫ్రికా వెళ్దాం అనుకున్నాడో మొత్తానికైతే ఎగిరిపోవటానికి ప్లాన్ చేశాడు. పోలీసు బృందాలు పట్టుకున్నాయి కంది దగ్గర. పట్టుకున్న తర్వాత ఈవినింగ్ ఫోర్కో ఎప్పుడో పట్టుకున్నాయి. పట్టుకున్న తర్వాత విజయవాడ నుంచి ఒక senior most I P S officer involve అయ్యాడు ఇందులో. ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఒకసారి సస్పెండ్ అయ్యాడు అతను, ఇప్పుడేం సర్వీసులో లేడు. కానీ పాత పరిచయాలు ఉంటాయి కదా, అందుకని లేదు లేదండి ఇప్పుడే అరెస్టు చూపించొద్దు, ఆయన నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కోర్టుకు వెళ్తాడు, కోర్టులో ఏదో తేలే వరకు అతను అరెస్ట్ చేయొద్దు అని చెప్పి పోలీసుల మీద ప్రెషర్ తీసుకొస్తే అతను అరెస్ట్ చేయలే. ఆ తర్వాత కోర్టులో పిటిషన్ ఫైల్ చేశాడు, అతనికి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది. అంటే ఈ ఈ బాగా ధన బలంతో అధికార మదంతో ఎన్ని నేరాలైనా చెయ్యొచ్చు అన్న ఒక విశ్వాసంతో ఉన్న ఈ పిన్నెల్లి బ్రదర్సు ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి. మాచర్ల నుంచి బహిష్కరించారు. వాస్తవంగా అయితే మాచర్ల నుంచి బహిష్కరించినప్పుడే అసలు సిగ్గుపడాలి, సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఏమాత్రం సిగ్గు, లజ్జ, ఆత్మాభిమానం ఏ ఏ మాత్రం ఒక వన్ పర్సెంట్ ఉన్న వ్యక్తి అయినా సరే, అంటే అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని నువ్వు నియోజకవర్గానికి రావట్లేదు అని చెప్పి, రావటానికి వీల్లేదు అని చెప్పి బహిష్కరిస్తే సిగ్గుపడాలా వద్దా? కానీ సిగ్గుపడటం అటువంటివి ఏం లేవు. మళ్ళీ నేరాలు, యథేచ్ఛగా నేరాలు చేయటం మొదలుపెట్టారు. ఇట్లా అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చాడు అంటే అక్కడ మొత్తం అంతా నేరస్తులందరూ ఏకమవుతారు. అందరూ వచ్చి కూర్చుంటారు, అన్నా ఏం చేయమంటావు అన్నా. ఇంకా ఊళ్ళ మీద పట్టడం, దోచుకోవటం. మరీ అన్యాయంగా అక్కడ కొన్ని ట్రైబల్ విలేజెస్ ఉంటాయి. ఆ ట్రైబల్ విలేజెస్ మీద పడటం, ఈ ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళటం, ఇటువంటి అసలు ఒక్కటి కాదు రెండు కాదు, అంటే నోటితో చెప్పలేని నేరాల్ని చేశారు. చివరికి పరిస్థితి ఎట్లా వచ్చిందంటే మాచర్లలో ఇతనికి సపోర్ట్ చేసేవాళ్ళు లేక ఇతను హైర్డ్ గూండాలని తెచ్చుకున్నాడు. ఎక్కడ వేరే ప్రాంతాల నుంచి తెచ్చుకున్నాడు. తెచ్చుకొని వాళ్ళని బాడీగార్డులుగా పెట్టుకున్నాడు. అంటే నేరం చేసేవాడికి వాడికి ఎప్పటికైనా భయం ఉంటుంది. ఎందుకు, ఎవడో చాలామంది బాధితులు ఉంటారు కదా, ఏ బాధితుడు ఎక్కడి నుంచి వచ్చి అటాక్ చేస్తాడో అన్న ఉద్దేశంతో ఇతను మనుషుల్ని బయట నుంచి మనుషుల్ని తెచ్చుకొని రక్షణకి పెట్టుకున్నాడు. అంత ప్రాణభయంతో బతికాడు. నేర మరి నేరం చేసేటప్పుడు ప్రాణభయం ఉండాలి, అవతలోడికి కూడా ఎంత ఎంత ప్రాణభయం ఉంటుంది. ఎన్నికల టైంలో అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని గొడ్డళ్ళు పెట్టి నరికారు. ఒక్కటి ఒక్క కేసు రెండు కేసులు కాదు. అట్లా ఒక్క ఒక్క అరాచకంగా అన్ని అరాచకాలు చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి supreme court దాకా వెళ్ళినా కానీ supreme court లో రిలీఫ్ దొరక్కపోగా ఇమ్మీడియట్గా అరెస్ట్ అయిపోవని చెప్పారు. చెప్పిన అంటే నేను ఈ బ్యాక్గ్రౌండ్ అంతా ఎందుకు చెబుతున్నాను అంటే, ఇంత కరడుగట్టిన నేరస్తుణ్ణి జగన్మోహన్ రెడ్డి ఒక స్వాతంత్ర సమర యోధుల్లాగా ఒక ఒక అసలు మొత్తం సర్వం అన్ని ఆస్తులు సామాన్య ప్రజల కోసం దారబోసిన ఒక వ్యక్తిలాగా చిత్రీకరిస్తూ సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఎంత నీచమైన మనస్తత్వం గల వ్యక్తులో వీళ్ళందరూ మనం ఒక అంచనాకు రావచ్చు. మీకు వాళ్ళ పేపరు సాక్షి పేపర్ ఉంది. ఆ సాక్షి పేపర్లో కూడా వాళ్ళు రాసేది ఈ రోజుకి కూడా అక్రమ కేసు అనే రాస్తారు. supreme court ఆదేశాల మేరకు లొంగిపోతున్నాడు అనేది కదా వాస్తవం. మరి supreme court ఆదేశాలు ఇచ్చింది అని నువ్వే చెబుతూ ఈయన మీద అక్రమ కేసు అంటే supreme court అక్రమ కేసు పెట్టిందా? supreme court జడ్జీలని నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ని నువ్వు ధిక్కరించటానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావా? ఇది ఒకటి అంటే ఒక్క ఒకటే ఎగ్జాంపుల్ కాదు. జగన్మోహన్ రెడ్డి ఇటువంటివి కొన్ని వందల కేసులు అసలు వాళ్ళ వందల కేసుల్లో ఉన్న వాళ్ళని క్రిమినల్స్ని కాపాడుకుంటూ వచ్చాడు. అతను అధికారంలో ఉన్నప్పుడు ఒక దళిత డ్రైవరు సుబ్రహ్మణ్యం మర్డర్ కేసు మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఆ డ్రైవరు సుబ్రహ్మణ్యాన్ని చంపేసి అనంతబాబు అనే ఒక ఎమ్మెల్సీ ఆ ఆ డెడ్ బాడీని డిక్కీలో వేసి తీసుకొని వచ్చి, నేను చంపాను, నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, నేను మంచోడిని కాబట్టి నీ మొగుడి డెడ్ బాడీ అన్నా నీకు ఇస్తున్నానని చెప్పి ఆ డెడ్ బాడీని ఇంట్లో పడేసిపోయాడు. అంటే కిరాతకులు తప్ప ఇటువంటి పని ఎవడన్నా చేయగలుగుతాడా? అటువంటి అనంతబాబుని అనంతబాబుని పోలీసులు ఆ తర్వాత పట్టుకుంటే నేనే నేనే చంపానని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత కేసు ఎంత బలంగా పెట్టాలి? అక్కడ ఆ సమయంలో ఆ జిల్లాలో ఎస్పీగా పనిచేసిన ఒక వ్యక్తి ఏం చెప్పాడో తెలుసా? దీని దీని వెనక ఏం జరిగిందో మేము ఆరాధిస్తూ ఉన్నాము, ఒక్క అనంతబాబేనా ఇంకా ఎవరన్నా ఉన్నారా, ఒక్కడే ఎట్లా చంపగలుగుతాడు ఒక మనిషిని అని లేనిపోని అనుమానాలని అతనే క్రియేట్ చేశాడు. పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉండి అతని దగ్గరికి వచ్చి నేనే చంపాను అని చెప్పి ఒక నిందితుడు చెప్తూ ఉంటే, ఆ ఇంకా ఎంతమంది ఉన్నారు, అవన్నీ మేము చూస్తామని ఎటు చెప్తావు? అరెస్ట్ చేసి ఆ స్టాచ్యూటరీ టైం లోపల ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా రకరకాలుగా కేసుని నీరుగార్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం వచ్చి ఆ కేసుని మళ్ళీ బతికించింది కోర్టు అనుమతితోటి. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఆ అనంతబాబుని జగన్మోహన్ రెడ్డి శభాషను భుజం మీద చేసుకొని తన వెంట తిప్పుకొని ఎన్నికల ప్రచారం సందర్భంగా తన బస్సులో ఎక్కించుకొని తన సీట్లో పక్కన కూర్చోబెట్టుకొని అతన్ని ఎంత ముద్దుగా చూసుకున్నాడో అర్థం చేసుకోవాలి ప్రజలందరూ, అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఈ మర్డరర్లని వెనకేసుకొని వచ్చి వాళ్ళకి సానుభూతి వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎటువంటి మనస్తత్వం కలిగిన వాడో ప్రజలు గమనించటమే కాకుండా వాళ్ళు వాళ్ళ పిల్లలకి కూడా చెప్పాలి. ఇప్పుడు టెన్త్ క్లాసు నైన్త్ క్లాసులో ఉన్న పిల్లలకి కూడా నెక్స్ట్ ఎలక్షన్ల టైంకి వాళ్ళకు కూడా ఓటు హక్కు వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాలి, పరమ కిరాతకుడు నాయన, అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ వైపు వెళ్ళమాకండి, ఆ జెండా పట్టుకొని తిరగమాకండి, తిరిగితే మిమ్మల్ని కూడా క్రిమినల్స్ని చేస్తారు, మిమ్మల్ని కూడా గంజాయి అమ్ముకునే వాళ్ళలాగా చేస్తారు. మనం చూసాం కదా, విశాఖపట్నంలో కొండారెడ్డి అనే అతన్ని పట్టుకున్నారు. గంజాయి కూడా కాదు, గంజాయికి వంద రెట్లు ఎక్కువ పవర్ఫుల్ అయిన డ్రగ్స్ అవి సప్లై చేస్తూ ఉంటే అతన్ని పట్టుకున్నారు. అతన్ని పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి అతన్ని సపోర్ట్ చేశాడు. మా పిల్లాడు మా విద్యార్థి నాయకుడు, పిల్లాడు విద్యార్థి నాయకుడా, డ్రగ్ స్మగ్లింగ్స్ చేసేవాడు పిల్లాడు విద్యార్థి నాయకుడా.
మా పిల్లాడిని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు అని జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు చెప్పాడు. అంటే అందరూ అక్రమే, నీ మీద అక్రమాస్తులు కేసు పెట్టడం అక్రమమే, నీ మీ సోదరుడు అవినాష్ రెడ్డి మీద వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు పెట్టడం అవి అక్రమమే, నీకు అతను yv subbareddy, bhumana karunakar reddy వీళ్ళు కల్తీ లడ్డు చేయటం, లడ్డులో కల్తీ నెయ్యి కలపటం సక్రమం, వాళ్ళ మీద కేసు పెట్టడం అక్రమం. పరకామణిలో డబ్బులు కొట్టేయటం సక్రమం, వాళ్ళ మీద కేసు పెడితే అక్రమం. ఎన్ని రకాలుగా అంటే నేరాలని ఎన్ని రకాలుగా ప్రోత్సహించాలో ఆ విధంగా అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నాడు ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. లేదు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డి, వీళ్ళని సపోర్ట్ చేయటం అనేది ఈ పైన నేను చెప్పిన అన్ని నేరాల కన్నా కూడా ఇది అతి తీవ్రమైన కేసు. supreme court న్యాయమూర్తుల్ని కూడా తప్పు పట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసునే అక్రమం అని చెప్పి చెప్తూ ఉన్నాడు. పోలీసులు కూడా గుర్తుపెట్టుకోవాలి, స్థానికంగా మాచర్లలో ఉన్న పోలీసులు కానీ మొత్తం టోటల్ పల్నాడు జిల్లా పోలీసులు అందరూ కూడా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో లొంగిపోయే సమయంలో ఎవరెవరు వైసీపీ నాయకులు అక్కడికి రావటానికి ప్రయత్నించారు, మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని పెడితే వాటిని ఎట్లా డిఫై చేశారు, అంతేకాకుండా స్థానిక పోలీసుల్ని ఎంత నీచంగా మాట్లాడారు, మొత్తం పోలీసులందరూ కూడా తెలుగుదేశం గూండాలు అన్నట్టు మాట్లాడుతున్నారు, కామెంట్లు చేస్తూ ఉన్నారు, మొత్తం చంద్రబాబు నాయుడు తొత్తులు అని మిమ్మ మీ మీద ముద్రేస్తున్నారు పోలీసులు. మీరు వాస్తవంగా పిన్నెల్లి బ్రదర్స్కే సహాయం చేస్తున్నా కానీ supreme court చెప్పింది కేసు డైరీ పోలీసుల దగ్గర ఉండాలి, నిందితుల దగ్గరికి ఎట్లా వచ్చిందని అడిగింది. అంటే లోకల్ పోలీసులు సహాయం చేశారు అనేది supreme court డైరెక్ట్గా ఫైండ్ అవుట్ చేసి మరీ చెప్పింది. అంటే స్థానిక పోలీసులు ఇంత ఒళ్ళు చించుకొని పనిచేస్తూ ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ కోసం వైసీపీ వాళ్ళు ఈ పోలీసుల్ని మీరందరూ చంద్రబాబు తాబేదారులు, మీరందరూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, మీరు పోలీసులు కాదు మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని మిమ్మల్నే ఆరోపిస్తున్నారు స్థానిక పోలీసులు.
గమనించండి మీరు అన్ని ఏం జరిగిందో. నిన్న pinnelli ramakrishna లొంగిపోవటానికి కోర్టుకి రావటానికి ముందు, ఆ తర్వాత ఈ వైసీపీ నాయకులు ఏం మాట్లాడారో మొత్తం చూడండి. అన్ని వీడియోలు చూడండి, పేపర్లు తిరగేయండి, సిగ్గు తెచ్చుకోండి. ఇప్పటికైనా మీరు వైసీపీకి సహాయం చేయటం మానేయండి. మీరు వైసీపీకి సహాయం చేస్తున్నా కూడా ఇటువంటి మాటలు అంటున్నారు. పౌరుషం తెచ్చుకోండి, ధైర్యం మీ గుండెల్లో నింపుకోండి. మీరు ఈ పిన్నెల్లి pinnelli brothers చేస్తున్న అక్రమాలు, ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కుట్రల్ని మీరు ఎదుర్కోకపోతే మీ అస్తిత్వానికే ప్రమాదం. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో మిమ్మల్ని బానిసల్లాగా చూశాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మిమ్మల్ని ఎట చూశాడో కూడా నాకు తెలుసు. ఇప్పుడు మీకు మీ ఉద్యోగం మీరు చేసే స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయి. మీరు ఈ స్వేచ్ఛా స్వాతంత్రాలని కాపాడుకోండి. లోకల్ పోలీసులకి నేను మరొక మారు చెప్తున్నా, ఈ pinnelli brothers ఎవ ఎంతమందిని వేధించారో ఆ కేసులన్నీ బయటకు తీసుకురండి. ఫిర్యాదుదారుడు భయపెడితే ఇంటికెళ్ళి వాళ్ళని బుజ్జగించి వాస్తవం ఏంటో తెలుసుకొని ఆ కేసులన్నీ నమోదు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం కక్షతోటి పెట్టిన కేసు కాదు, మీరు పెట్టిన కేసు, పోలీసులు పెట్టిన కేసు, కోర్టు చెప్పిన కేసు. అందుకని స్థానిక పోలీసులు చెప్తున్నా, మీరు శాంతి భద్రతలు కాపాడటానికి ఉన్నారు, పిన్నెల్లి బ్రదర్స్ని కాపాడటానికి మీరు లేరు. ఏమాత్రం ఆ ఆలోచనలు ఉన్న వాళ్ళైనా సరే ఇప్పుడు వైసీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు విని కనీస పౌరుషం తెచ్చుకోండి. మొత్తం డంపులున్నాయి, ఆయుధాలు ఇంకా ఇంకా స్టోర్ అయి ఉన్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్యాచ్ మొత్తం ఆయుధాలు స్టోర్ చేసి పెట్టారు, క్యాష్ డంపులు ఉన్నాయి. అన్ని బయటికి తీయండి, పట్టుకోండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మళ్ళీ బయటికి రాకుండా చేయండి. అప్పుడే పోలీసు వ్యవస్థ మీద నమ్మకం ఏర్పడుతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.